ధైర్యం ప్రధానమంత్రికి నా తుపాకీ అడగనికే. ఇచ్చేది నా తుపాకీ, ఒరిజినల్ తుపాకీ, 370 గుండ్లు పడతాయి నా తుపాకీలా. పాకిస్తాన్ ఓడిపోయింది నా తుపాకీ కింద, అమెరికా పోయింది నా తుపాకీ కింద, కర్ణాటక పోయింది నా తుపాకీ కింద, ఎదురు కల్పనలో ప్యాస్ అయిపోయింది మహారాజా నా తుపాకీ. మొన్న ఎస్ఐ తుపాకీ నా తుపాకీ పోటీ చేసిన, పోటీ చేసి ఎవరి తుపాకీ మునుగుతుంది, ఎవరి తుపాకీ తెలుస్తుంది అని చెప్పి రెండు తుపాకులు కొంటపోయి హైదరాబాద్లో హుస్సేన్ సాగర్‌లో వారేసిన. హైదరాబాద్లో హుస్సేన్ సాగర్‌లో వారేసి ఇద్దరు వచ్చి కట్ట మీద నిలబడ్డాం, చూద్దాం ఎవరి తుపాకీ తెలుస్తుంది అని చెప్పి. చూస్తే నా తుపాకీ తెలివికల్ల తుపాకీ, 3 సోర్ల పిండి బుక్కింది, తవ్వెన్నర సోరు గుడాలు బుక్కింది, 3 సేర్ల గుడమ్మ తాగింది. తాగి నీళ్ళ మీదకెళ్ళి వస్తుంది కదా మహారాజా, ఈత కొట్టుకుంటూ వస్తుంది నా తుపాకీ. మునుక్కుంటా తేలుకుంటా, మునుక్కుంటా తేలుకుంటా 3 రోజుల వరకల్లా తూములకెళ్ళి బయటకెళ్ళింది నా తుపాకీ. ఎస్ఐ తుపాకీ వేసిన కానీ అడుగు పట్టిపోయింది. అప్పుడు ఎస్ఐ దిగ్గులు ఏమన్నాడు కదా, వెంకట్రాముడు నా తుపాకీ లైసెన్స్ ఉంది కానీ తుపాకీ లైసెన్స్ లేదు పొమ్మన్నాడు. ఇప్పటికీ చూడండి, ఎస్ఐ తుపాకీ లైసెన్స్ ఉంటేనే డ్యూటీకి వస్తా, లేకపోతే డ్యూటీకి రాడు. నా తుపాకీ భుజాన పెట్టుకొని బజారు పొంటి పోతుంటే ముఖ్యమంత్రులు కానీ, ప్రధానమంత్రులు కానీ, రాజీవ్ గాంధీలు కానీ, డిఎస్లు కానీ, కలెక్టర్లు కానీ, ఇన్స్పెక్టర్లు కానీ లైసెన్స్ అడిగే మానవులు లేరు నా తుపాకీ భుజాన పెట్టుకొని పోతుంటే. వచ్చే వెంకట్రామ తుపాకీ అంటే కానిస్టేబుల్ తుపాకులో సంక పెట్టుకొని పోలే మహారాజా. అందరి తుపాకీలో ఇనుప గుండ్లు పెడితే నా తుపాకీలో మంచి గుండ్లు పెట్టినా. ఇక దీనికి తోటాలు ఏం పెట్టనుకున్నావు? మా మామది గుండు, మా అత్తది మందు, నాది తుపాకీ. మొన్న దుప్పిని వాడితే దెబ్బ దుబ్బల కలిసిపోయింది, మెకాని కొడితే ఏట్ట కలిసిపోయింది. మొన్న పెద్దపల్లి ఎదురు కలుపులలో ఊర విసుకని కొడితే స్టేషన్ ఘనపురం కోమట్ల వాడకొచ్చి పడ్డది. నీ ఊర విసుక పాడు గారట్లే. కోమట్లు కోసిండ్రు, బ్రాహ్మణులు పోగులేసిర్రు, సాకలు పేగులు చేదురు, మంగళలు బొక్కలు నరికిర్రు, దూదేకులు ఓటాలు వంచేసిర్రు. మాంసం అంటే మాంసం మహారాజా, ఊరు నిండా మాంసమే, ఊరు నిండా మాంసమే. ఊరు మంది అంతా తినంగా రెండు సప్పలు మిలగబడితే వరంగల్ మండి బజారు పంపించిన. కోమట్లు బ్రాహ్మణులు గుద్దుకొని చచ్చిర్రు. వెంకట్రాముడా నాకు పోగు పంపాలంటే నాకు పోగు పంపాలని. చిన్నపోతులపాడు, పెద్దపోతులపాడు, పెంజర్లపాడు, రోళ్ళపాడు, రోకండ్లపాడు, వెంకట్రాముడు పోయినంత దూరం ఉడిగల పాలికే వచ్చిందంత. మొత్తం అంతా మోత మిల్ల మీదకి వచ్చింది ఈ సంవత్సరం అంతా లెక్కలు చూసుకుంటే వెంకట్రామునికి. ఇక నా పెళ్లికి వచ్చిన చుట్టాలు పెద్ద పెద్దోళ్ళు వచ్చిర్రు. అబాయి మోటార్లు, కార్లు, జీబులు, మోటార్లు సరిపోకపోతే సబాయి మోటార్లు వేసుకొని వచ్చారు నా పెళ్లికి. పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు వచ్చారు నా పెళ్లికి. పాకిస్తాన్ నుంచి వచ్చిర్రు మహారాజా, మహారాజా, మహారాజా. ఎవరెవరు వచ్చిర్రు నా పెళ్లికి? గుడిపల్లెంకి, వానరాజుమూర్తి, చెవుల పోచి, చెవుల రాజి, చెవుల ఎల్లమ్మ, ఒంటి పిరగంగమ్మ, దూదెకుల పీరమ్మ, సాకలెంకమ్మ, సాకల నరసమ్మ, పుర్రు మల్లి, తొంటాసి, గసగసలు, గుసగుసలు, వెనక రండలు, ముంగడ ముండలు, ఎత్తుకోళ్ళు, మొత్తుకోళ్ళు, కుయ్య కుయ్యలు, బయ్య బయ్యలు, లేవట్టుడు, జోగొట్టుడు, పసపసలు, గసగసలు, లసలసలు, అరే రే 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 రే, మంది పోడుగానట్టే ఏం మంది ఉసుక వస్తే రాలకుంటూ వచ్చును మహారాజా నా పెళ్లికి. వచ్చిన చుట్టాలకు నేను చిన్న చూపు చూడలే, పెద్ద చూపే చూసిన. ఏమన్నా లేను నా, నేనేమన్నా చిన్న చూపు చూడనీకే పెద్ద చూపే చూసిన. వచ్చిన చుట్టాలకు నేను ఏం తక్కువ చేపించిన, 16 పుట్ల వడ్లు మిల్లి పట్టించిన. 16 పుట్ల వడ్లు మిల్లి పట్టించి గంజుల బువ్వంతా సరిపోదని చెప్పి సెర్ల బియ్యం బార పోపించిన, తూము కింద మంట పెట్టించిన. ఉడక.